హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా 23వ ఎపిసోడ్ ఫ్రెండ్స్. సండే మార్నింగ్ వచ్చారు ఆర్యన్ వాళ్ళ ఇంటికి సత్యదేవ్. ఆయన చూసి నమస్కారం రండి అని నవ్వుతూ పలకరించింది విజయ. నమస్కారం అమ్మ, అంతా బాగున్నారా అని విష్ చేశారు సత్యదేవ్. ఆర్యన్ వచ్చి అప్పుడే దిగబడ్డారే, ఇలా తెల్లారిందో లేదో అలా వచ్చేశారు, నైట్ అసలు నిద్రపోయారా అంటూ ఎక్కిరించాడు. ఓ బేసిక్గా నిద్రపోయాను, నువ్వేం టెన్షన్ పడకు, రేపు నీ కూతురు పుడుతుంది చూడు, అప్పుడు తెలుస్తుంది నా ఆతృత నా ప్రేమ ఏంటి అన్నది. పెద్ద వచ్చాడు ఎక్కిరించడానికి అని తగులుకున్నారు సత్యదేవ్. ఆర్యన్ చిన్నగా నవ్వుతూ అంత ఉడుక్కోనవసరం లేదు, ఎలా తీసుకెళ్లారో అలా తీసుకురావాలి, తెలుసుగా నా సంగతి అని కిల్లింగ్ లుక్ ఇచ్చాడు. ఏంటి ఆర్య, మావయ్యతో అలాగైనా మాట్లాడేది అని చిన్నగా కసిరింది విజయ్ గారు. మాది మామాల్లుడు సరసంలే చెల్లాయి, నువ్వేం ఫీల్ కాకు అని నవ్వారు సత్యదేవ్. రండి టిఫిన్ చేద్దాం, మళ్ళీ ఇంటికి వస్తే తినమనని కూడా అనలేదని రేపు గుడ్డు దెప్పులు దెప్పుతారు అన్నాడు ఆర్యన్. నేను దెప్పుతాని పిలుస్తున్నావా, ప్రేమతో కాదా? నేను హర్ట్ అయ్యాను అల్లుడు, బొంగమూతి కూడా పెట్టాను అని మూతి మూలగా పెట్టాడు సత్యదేవ్. సంధ్య పక్కున నవ్వేస్తూ మావయ్య మీరు భలే కామెడీ తెలుసా నిజంగా అంది నవ్వుతూ. సంధ్య ఏంటది చిన్నపిల్లలా అంటూ ఉరిమింది విజయ్ గారు. కోపడుగు చెల్లాయ్, నాకు అలా నవ్వుతూ సరదాగా ఉంటేనే ఇష్టం అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళారు సత్యదేవ్. సంధ్య వదిన్ని పిలిచురా అంది విజయ. పుట్టింటికి వెళ్తున్నా అని మొహానికి పేడం పులుముకుంటుంది కాబోలు ఆర్యన్ సెడైర్ పక్క నుండి. మేకప్ వేసుకోవటం అంటే పేడ రాసుకోవటం అని నువ్వంటేనే కానీ నాకు తెలియదు అల్లుడు అని నవ్వారు సత్యదేవ్. మనలో మనమాట, మా అత్త ఒరిజినల్ గెటప్లో వారంలో ఎన్నిసార్లు చూసుంటారో గుర్తు తెచ్చుకోండి మీరు అని వెక్కిరించాడు ఆర్యన్. సత్యదేవ్ పెదవిరుస్తూ ఇంత కష్టమైన టాస్క్ ఇచ్చావేంటి అల్లుడు అంటూ బిక్కమొహం పెట్టారు. నీరజ వాళ్ళ మాటలు వింటూ వచ్చే నవ్వుని చీర కొంగు నోటికి అడ్డం పెట్టుకుని ఆపుకుంది. విజయ ఆర్యని చిన్నగా కొట్టి అల్లరివాడ అని నవ్వింది. కాదమ్మా, మావయ్య బాధలు కష్టాలు తెలిస్తే ఫ్యూచర్ అలాంటివి నాకు రాకుండా ఎలా జాగ్రత్త తీసుకోవాలో తెలుస్తుంది కదా అంటూ సాగదీసి కరెక్టేనా మావయ్య అంటూ కళ్ళెగరేశాడు ఆర్యన్. నోరు ఉన్నవాడిదే రాజ్యం అంటారు, నీకు అది కాస్త ఎక్కువే ఉంది, కరెక్ట్ అనకపోతే పీక మీద కత్తి పెట్టి చెప్పిస్తావు, నిజం అనక చేస్తానా అంటూ మొహం మార్చారు సత్యదేవ్. ఊరుకో మావయ్య, మీరు మీ జోకులు, ఎవరైనా వింటే నేను రాక్షసుణ్ణి, మిమ్మల్ని మీ కూతుర్ని నానా కష్టాలు పెడుతున్నాని ఆడిపోసుకుంటారు అంటూ నోరు నొక్కున్నాడు ఆర్యన్. అనుకోకుండా ఏంటి, నిజం అదేగా. స్టైల్గా రెడీ అయ్యి వచ్చింది హారిక. తన ప్రియసతిని చూసి మూతి అష్టవంకర్లు తిప్పి నేను చెప్పానా పేడం పులుముకుంటుందని, మీ గాలి తగిలి వెదర్లో చేంజ్ వచ్చింది అంటూ సత్యదేవ్ చెవి తిప్పేశాడు ఆర్యన్.
కుళ్ళిపోతాడా? పెళ్ళం అందంగా రెడీ అయితే చూసి వారవలేక కుళ్ళిపోతున్నాడు. వీడెక్కడ మొగుడండి బాబు అంటూ నుదురున చెయ్యి పెట్టుకుని సత్యదేవ్. What పాపా హెడేక్ వస్తుందా అంటూ కంగారు పడింది హారిక. అక్కడ ఉంది అమృతాంజన్ అమ్మ మొగుడు, ఆయనతో ఉంటే మాకు రావాలి తలపోటు అంటూ చిన్నగా గొణిగాడు ఆర్యన్. వినిపించింది అంటూ పళ్ళు నూరాడు సత్యదేవ్. వినిపించినా మీరు చేసేది ఏం లేదులే అంటూ ఈకిలించాడు ఆర్యన్. విజయ వడ్డిస్తుంటే చక్కగా తిని లేచి హ్యాండ్ వాష్ చేసుకుంటూ మీ చేతి రుచి అమోఘం చెల్లాయ్ అని మా అమ్మ జ్ఞాపకం వచ్చింది మీ వంట రుచి చూశాక అన్నారు సత్యదేవ్. సేమ్ డైలాగ్ 25 సంవత్సరాల తర్వాత నేను రిపీట్ చేయాలేమో మామయ్య నా అల్లుడి ఇంట్లో అని హారికను చూస్తూ అన్నాడు ఆర్యన్. చిరుకోపంగా చూసింది హారిక. మా వదిన ఇంటెలిజెంట్, వంట చిటికలో నేర్చేసుకుంటుంది. ఏ వదిన కరెక్టే కదూ నేను చెప్పింది అంటూ హారిక భుజం చుట్టూ చేయి వేసింది సంధ్య. ఎలాగే అత్యాశకు పోయి పెళ్ళైన కొత్తల్లో చాము నీ చేత్తో కాఫీ తాగాలని ఉంది పట్రా అని మీ అత్తను కూర తల్లి అంటూ గ్యాప్ ఇచ్చి చూశాడు సత్యదేవ్. సంధ్య కుతూహలంగా అత్తయ్య చేసి ఇచ్చారా మావయ్య అడిగింది. హా తెచ్చింది. ఒక సిప్ చేయగానే పైన ఉన్న మా పెద్దలు గుర్తుకొచ్చారు. నోరంతా ఉప్పు మయం, షుగర్ అనుకుని సాల్ట్ మిక్స్ చేసి తెచ్చింది. అప్పటి నుండి ప్రాణం మీద ఆశతో ఎప్పుడు ఏమీ అడిగే ధైర్యం చేయలేదంటూ బిక్కమొహం పెట్టారు సత్యదేవ్. అందరూ గొళ్ళు నవ్వారు సత్యదేవ్ ఎక్స్ప్రెషన్ చూసి. నా బాధ ఏం చెప్పుకోను, ఎన్నని చెప్పుకోను, కాస్త అందరూ సింపతి కురిపించి పుణ్యం కట్టుకోండమ్మా అని సాడ్ ఫేస్ పెట్టారు అంటూ అందరూ పెదవి విరిచి అయ్యో పాపం అని నవ్వారు. పప్పా అంటూ చిరుకోపంగా చూసింది హారిక. హాల్లో క్యాట్వాక్ చేస్తుంది చాముండేశ్వరి. కూతురిని తీసుకొస్తానని వెళ్ళిన మనిషి ఎంత టైం అయినా రారే అంటూ అసహనంగా తిరుగుతూ పదే పదే ఎంట్రన్స్ డోర్ వైపు చూస్తూ వాళ్లతో ఊసులు చెప్తూ టైం మర్చిపోయారేమో ఈయన, ఆ లో క్లాస్ వాళ్ళంటే పిచ్చేంటో చండాలంగా అంటూ తిట్టుకుంది. కారు దిగి నవ్వుకుంటూ వస్తున్న తండ్రి కూతురిని చూసి పరుగున ఎదురు వెళ్ళి డాలీ అంటూ ప్రేమగా హత్తుకుంది చాముండి. మామ్ అంటూ హత్తుకుని how are you ma'am అన్నది హారిక. దుక్కలా ఉంది, ఏం రాగా మీ మామ్కి అంటూ ఎక్కిరించారు సత్యదేవ్. చురుక్కున చూసి సత్య what is this, me language ఎలా ఉందో తెలుసా, రోడ్ సైడ్ వాళ్ళ ఉంది అంటూ మండిపడింది చాముండి. రోడ్ సైడ్ అనే కంటే బెగ్గర్స్ లాంగ్వేజ్లా ఉందని సూటిగానే చెప్పు, నేనేం ఫీల్ కాను అన్నారు సత్యదేవ్. చూసావా డాలీ, ఇది మీ డాడీ బిహేవియర్ అంటూ చిటపట్లాడింది చాముండి. మామ్ కూల్, డాడీ ఏదో జోవియల్గా అంటున్నారు అంతే అంది నవ్వుతూ హారిక.
ఆల్చెప్ప మొహం దానికి ఏం తెలుసు, సరదా సంతోషం కోసం ఎప్పుడూ స్టేటస్ తొక్క తోలు అని ఏడవటం తప్ప అంటూ చురకంటించారు సత్యదేవ్. ఉరిమి చూస్తూ మీ డాడ్ అంతే, పద నీకోసం స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయించా అంటూ చేయి పుచ్చుకుంది చాముండి. ఇదే రెడీ చేసినట్లు బిల్డప్ కొడుతుంది అంటూ శనిగారు సత్యదేవ్. మేము బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాం, సారీ మామ్ అంది హారిక. అది బ్రేక్ఫాస్ట్ కాదు బేబీ, అమృతంలా ఉంది, ఏమ టేస్టీ అనుకో, నువ్వు చాలా లక్కీ డియర్ అలాంటి ఫుడ్ తింటున్నందుకు అన్నారు చాముండిని ఉడికిస్తూ. 5 స్టార్ హోటల్లో చెఫ్ చేసిన దానికంటే బాగుంటుందా అంటూ అరిచింది ఆక్రోషంగా మారి ఉడికిపోతూ చాముండి. గాడిదకు ఎలా తెలుస్తుంది గంధపు చెక్క వాసన, మీ మామకి అంతే బేబీ, నేచురల్ ఫుడ్కి రంగులు కలిపే ఫుడ్కి తేడా తెలిస్తే నువ్వు నా పెళ్ళానివి ఎందుకు అవుతావు అంటూ మరీ కాస్త మంట రేపి వెళ్ళాడు సత్యదేవ్. ఇద్దరికి కత్తులిస్తే పొడుచుకుంటారేమోనబ్బా. హారిక అదంతా చూసి, ఇది నీ వల్లే ఆర్యన్, డాడ్లో కొత్త యాంగిల్ చూస్తున్నాను, మాయలోడివి, ఎవరినైనా మాయ చేస్తావు అనుకుంటూ మురిసింది. డాలీ కమాన్ రూమ్కి వెళ్దాం అంటూ పిలిచింది చాముండి. మామ్ నాకు టైర్డ్గా ఉంది, నైట్ నిద్రలేదు, నిద్ర వస్తుంది అని రూమ్కి వెళ్ళిపోయింది హారిక. చాముండి బ్రెయిన్ నైట్ నిద్రలేదు అని దగ్గర స్ట్రక్ అయింది. గుండెల్లో ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు రన్నింగ్ చేశాయి టెన్షన్తో. షివరవుతూ వాడితో అప్పుడే డాలీ ఇంటిమేట్ అయిపోయిందా అలా అనుకోనగానే ఒంట్లో శక్తి అంతా ఎవరో పిండేసినట్లు నీరసం వచ్చి సోఫాలో కూలబడింది రకరకాల ఆలోచనలతో. మధ్యాహ్నం లంచ్ తర్వాత చాముండితో మాటల్లో పడింది హారిక. విక్రాంత్ కోసం చెప్తూ హాస్పిటల్లో ఉన్నాడు, ఎవరో కొట్టారంట అని సానుభూతి చూపిస్తూ చెప్పింది చాముండి. వాడిని కొట్టడం కాదు చంపేయాలి రాసుకెళ్ళంటూ పళ్ళు నూరింది హారిక. వాడ్డాలి, వాడేం చేశాడు, నిన్ను సేవ్ చేయబోయి తన్నులు తిన్నాడు అంటూ ఉండగానే ఎంట్రీ ఇచ్చాడు విక్రాంత్. విక్రాంత్ని చూడగానే కోపంతో ఊగిపోతూ మళ్ళీ ఎందుకు వచ్చాడు, get out from my home అంటూ అరిచింది హారిక. What Dolly, ఏంటి ఆవేశం అంటూ చెయ్యి పుచ్చుకుని ఆపింది చాముండి. అమాయకపు చక్రవర్తిలా ఫేస్ సాడ్గా పెట్టుకుని వచ్చి, నీ కోపం తీరే వరకు కొట్టు హారిక, అలా అయినా నీ కోపం బాధ తీరితే అదే నాకు సంతోషం అంటూ ముసలి కన్నీరు కార్చాడు విక్రాంత్. చీ అంటూ ఏసడించుకుని మొహం తిప్పుకుంది హారిక. లోపల రగిలిపోతూ హారికని తనని అవాయిడ్ చేస్తుంటే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ పైకి నార్మల్గా ఉండడానికి తనని తాను అదుపు చేసుకుని సాడ్ మొహం పెట్టాడు విక్రాంత్. మామ్ వీడిని పొమ్మను అంటూ చిరాకు పడింది హారిక. డాలీ తనేం చేసా చెప్తాడో విను, ఎందుకంత ఆవేశం అంటూ కూల్ చేసింది చాముండి. తన డ్రామాకి తెరతీశాడు విక్రాంత్. హారిక, నీతో కలిసి నేను ఒకే ప్లాట్లో 6 మంత్స్ ఉన్నాను, నీ ఫింగర్ అయినా టచ్ చేశానా ఎప్పుడైనా?
సెంటిమెంట్తో లాక్ చేస్తూ, నాకు అలాంటి నీచమైన ఆలోచన ఉంటే అక్కడే నిన్ను ఏమైనా చేసేవాడిని, కానీ ఏం చేయలేదంటే అర్థం చేసుకో అంటూ హారిక ఎక్స్ప్రెషన్ చూస్తున్నాడు. ఆలోచనలో పడింది హారిక. ఇన్నర్లో ఎస్ అనుకుంటూ మరింత పర్ఫార్మెన్స్ పండిస్తూ, యుఎస్లో డ్రగ్స్ కుదువా చెప్పు, నాకు అలాంటి ఒపీనియన్ అక్కడే లేదు, ఇక్కడ ఎలా వస్తుంది చెప్పు, నువ్వు తాగిన జ్యూస్లో డ్రగ్ ఎలా వచ్చిందో నిజంగా నాకు తెలియదు, నీకు జ్యూస్ ఇచ్చాక ఫ్రెండ్ వస్తే వెళ్ళాను, నీకు గుర్తుందా అని అడిగి హారికను చూసి మళ్ళీ స్టార్ట్ చేసి, వాడితో మాట్లాడి వచ్చేసరికి నువ్వు స్పృహ తప్పి పడిపోయి ఉన్నావు, నాకు టెన్షన్ వచ్చింది, నిన్ను లేవలేదు, ఏం చేయాలో తెలియక ఎవరైనా చూస్తే మన పరువు పోతుందని నిన్ను రూమ్కి తీసుకెళ్ళాను. నిన్ను పడుకోబెట్టి ఆంటీ కోసం వస్తుంటే ఆర్యన్ వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టి నిన్ను తీసుకువెళ్ళిపోయాడు అంతే అని నాకు డౌట్. కరెక్ట్ టైంకి ఆర్యన్ అక్కడికి ఎలా వచ్చాడు అంటే ఆ డ్రగ్ జ్యూస్లో కలిపింది ఆర్యనేమో అని డౌట్ కొడుతుంది అంటూ నక్క వినయం ప్రదర్శిస్తూ తన డ్రామా ప్లే చేశాడు విక్రాంత్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.